కవిత రిలీజ్ గురించి కూడా ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు వ్యాఖ్యలు చేశారు. ఆమె రిలీజ్ ని కూడా రాజకీయం చేస్తున్నారు అన్నారు. కవిత ఒక మహిళ, ఆమెపై అంత కక్ష ఎందుకు అని ప్రశ్నిస్తున్నారు కూనంనేని. మహిళను వేధింపులకు గురి చేయడం కరెక్ట్ కాదని అభిప్రాయపడ్డారు. కావాలంటే కేసీఆర్, కేటీఆర్ తో రాజకీయం చేయండి, ఆడబిడ్డని రాజకీయాల్లోకి లాగడం ఎందుకు అని ప్రశ్నిస్తున్నారు. కవిత విషయంలో కాంగ్రెస్, బీజేపీ రాజకీయం చేయడం కరెక్ట్ కాదు అన్నారు కూనంనేని సాంబశివరావు.
జోలికి వెళితే కుదరదు. అప్పుడు ఏమైందంటే భవిష్యత్తులో ఇప్పుడు కవితమ్మ విడుదల వచ్చింది, దీన్ని కూడా రాజకీయం చేస్తున్నారు. కవిత తప్పు చేసిందో ఒప్పు చేసిందో that is to be decided in the courts. పొలిటికల్గా కలర్ ఇవ్వాలంటే నీకు కేసీఆర్ మీద ఫైట్ చేసుకోండి, కేటీఆర్ మీద ఫైట్ చేసుకోండి. అవునన్నా కాదన్నా ఒక ఆడపిల్ల, ఒక ఆడపిల్ల అమ్మాయి, సరే తప్పు జరిగితే let courts decide. Already court has given a verdict releasing her on bail. దానికి సంబంధించి బీజేపీ బీఆర్ఎస్లు కలిసిపోతున్నాయని ఒకడు అంటాడు, ఒకడేమో కాంగ్రెస్ బీఆర్ఎస్ఏ కలిసిపోతుందని ఒకడు అంటాడు. అసలు ఏమన్నా సందర్భం ఉందా? ఏదన్నా అసలు దాన్ని వాళ్ళు మాట్లాడేదానికి రిలే రిలేటెడ్గా ఏమన్నా ఉందా? రాజకీయాల కోసం మాట్లాడటం వలన అది కరెక్ట్ కాదు.